సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును, ఈ ఉదయకాలం లేచి అరుణోదయపు దినాన్ని ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయాలైనా దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? నిన్నటి దినం ఇదే ప్రశ్న నేను అడిగినప్పుడు చాలామంది బిడ్డలు విలువైన కామెంట్స్ పెట్టారు. అయితే వాటిలో ఒక కామెంట్ మీతో పంచుకుంటాను. ఆ బిడ్డ పేరు పెదబాబు అని రాసినట్లుగా ఉంది. ఇక ఆ వివరాలు లోతుపాతులు నేను చూడలేదు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక, ఆమెన్. జెర్మియా అన్నగారికి వందనాలు. అన్నయ్య, ఉదయకాలపు వర్తమానాలు మా కుటుంబానికి చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయని చెప్పటానికి సంతోషిస్తున్నాను. ముఖ్యంగా మీరు మొదట అడిగే ప్రశ్నలు, తమ్ముడు చెల్లి ప్రార్థన చేసుకున్నారా, వాక్యం మూడు అధ్యాయాలైనా చదివారా అని మీరు అడిగినప్పుడు, ఎప్పుడైనా వాక్యం చదవకపోయినా ప్రార్థన చేసుకోకపోయినా మా కుటుంబ సభ్యుల్లో ఒకరి మొక్కలో ఒకరి మొక్కలు ఒకరిని చూసుకొని మీ మాట ప్రేరేపణను బట్టి తర్వాత అయినా మేము చదువుతాం. ఒకవేళ చదివి ఉంటే మీ మాటకు ప్రతిస్పందనగా చదివామన్నయ్య అని చెప్తాం. బా, ఎంత సంతోషం అనిపించిందో చూడండి. ఈ రీతిగా కుటుంబం అంతా ప్రభు సన్నిధిలో మరియు వాక్యంలో మేము ఎదుగుటకు మీ ప్రార్థనలు, మీ ప్రేరణ మమ్మల్ని పురికొల్పుతుంది అని చెప్పటంలో సందేహమే లేదు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. Thank you తమ్ముడు, బాబు, చెల్లి, ఎవరు పెట్టారు ఈ కామెంట్? ప్రార్థన చేసుకున్నారా?
బైబిల్ చదువుకున్నారా అని అంటే, ఒకవేళ అప్పటికి బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకుంటే చదువుకున్నామన్నయ్య, ప్రార్థన చేసుకున్నామన్నయ్య అని రిప్లై ఇస్తారట. ఒకవేళ చదువుకోకపోతే, ప్రార్థన చేసుకోకపోతే కుటుంబంలో ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని thank you, మీకు ఇచ్చిన ఆ ప్రతిస్పందన హృదయాన్ని బట్టి మిమ్మను మీ కుటుంబాలను సర్వశక్తి గల దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. ఇలా ఒకరు కాదు, అనేక మంది బిడ్డలు మీ అందరి ప్రార్థన ద్వారా ఉదయకాలపు వర్తమానాలను బట్టి కొన్ని వేల కుటుంబాలు ప్రార్థనలో, కుటుంబ ఆరాధనలో వారి కుటుంబాలు కట్టుకునే మహాభాగ్యం మన పరిచర్య ద్వారా మీ అందరి ప్రార్థనలు బట్టి అనుగ్రహించిన దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు ఓ అద్భుతమైన సందేశం మన కొరకు ప్రభు సిద్ధపరిచారు. రండి ధ్యానించుదాం. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఎస్ ఆరో వచనం. కావున నన్ను నేను అసహ్యించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుచున్నాను. చదవబడిన మాటలు కాస్తంత విచిత్రంగా, విడ్డూరంగా, ఇంకొంచెం ఆశ్చర్యం, విస్మయాన్ని కలుగుజేసేటట్లుగా ఉన్నాయి. ఎందుకు? యోబు ఇక్కడ మాట్లాడుతూ అంటాడు, కావున నన్ను నేను అసహించుకొని బూడిదలోను ధూళిలోను పడి పశ్చాత్తాపడుచున్నాను అంటాడు. ఏంటేంటేంటి ఎవరినెవరు అసహించుకుంటున్నారట? యోబు తన్ను తాను అసహించుకుంటున్నాడు. యోబును ఎవరో అసహించుకోవటం కాదు, తన్ను తాను అసహించుకొని బూడిదలో పడి ధూళిలో పడి పశ్చాత్తాపడుతున్నాడు. నేనంట బూడిదలో పడి ధూళిలో పడి పశ్చాత్తాపడటానికి యోబు ఏం పాపం చేశాడు? ఒక మాట, తన్ను తాను అసహించుకునే నీచమైన కార్యం యోబు ఏం చేశాడు? లేదే లేదే. మరి ఎందుకు తన్ను తను తాను చూసి నన్ను నేను అసహించుకుంటున్నాను ఎందుకంటున్నాడు? వాస్తవంగా ఈ స్థలంలో యోబు గంతులేశాడు అని రాస్తే బాగుండేది అని అనిపిస్తుంది కొన్నిసార్లు. యోబు సాగిలపడి దేవుని స్తుతించాడు అని రాస్తే బాగుండేది అని అనిపిస్తుంది. ఎందుకో చెప్పంటారా? యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో దేవుడైన యెహోవా సాక్షాత్తు యోబునకు ప్రత్యక్షమై నాలుగు అధ్యాయాలు సుదీర్ఘంగా యోబుతో దేవుడు మాట్లాడాడు.
అంతకు మునుపు అధ్యాయంలో యోబు గారు అంటాడు, నేను తూర్పు దిక్కుకెళ్ళా, ఆయన నాకు కనపడలా, పడమటి దిక్కుకెళ్ళా, ఆయన నాకు కనపడలా, దక్షిణ దిక్కుకెళ్ళా కనపడలా, ఉత్తర దిక్కుకెళ్తే దక్షిణానికి ముఖాన్ని తిప్పుకున్నాడు, ఆయన నాకు కనపడలేదు అని అన్నాడు కదా. ఎంత వెతికినా కనపడలేదు అన్న యోబుకు ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఇదిగో కనపడ్డా చూడని దేవుడని యెహోవా ప్రత్యక్షమై, చూడండి ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఎస్, ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఎస్, నలభై, నలభై ఒకటి, నాలుగు సుదీర్ఘ అధ్యాయాలు దేవుడైన యెహోవా అబ్రహాం సారీ దేవుడైన యెహోవా యోబుతో ముఖాముఖిగా మాట్లాడాడు. ఏమండి, దేవుడు ఒక మనుషునితో నాలుగు సుదీర్ఘ అధ్యాయాలు ముఖాముఖి ముఖాముఖిగా మాట్లాడటం. బా, యోబుకి ఎంత గొప్ప ధన్యత దొరికింది. ఒక మాట, యోబుకి ఎంత భాగ్యం దొరికింది. సినాయి పర్వతం మీద మోషేతో దేవుడు మాట్లాడిన తర్వాత నేను అనుకుంటాను, ఒక మనుషునితో ఇంత సుదీర్ఘంగా మాట్లాడింది మోషే కంటే ముందు, మోషే కంటే ముందు సుదీర్ఘంగా నాలుగు అధ్యాయాలు దేవుడు మాట్లాడింది నాకు తెలిసి మొట్టమొదట యోబుతోనే చెప్పటంలో సందేహం లేదు. అరే, దేవుడు ప్రత్యక్షమై నాకు కనపట్లేదు కనపట్లేదు అని మాట్లాడిన యోబుకు దేవుడు ప్రత్యక్షమైతే దేవుని ప్రత్యక్షత పొందుకొని పరవశుడయ్యాడు అని రాస్తే బాగుండేది. కానీ పరవశుడైనట్లు రాయలా. ఏమని రాసింది? నన్ను నేను అసహ్యించుకొని ధూళిలో పడి బూడిదలో పడి పశ్చాత్తాపడుతున్నానంటాడు. ఎందుకు అసహ్యించుకుంటున్నాడు చెప్పమంటారా? ఎందుకు ధూళిలో పడి దుమ్ములో పడి పశ్చాత్తాపడుతున్నాను అని అంటున్నాడు చెప్పమంటారా? తనకు కలిగిన కష్టాన్ని బట్టి యోబు దేవుని దూషించలేదు, కానీ ఎంతో కొంత మనసులో ఆయాసపడిన మాట మాత్రం వాస్తవం వాస్తవం అంటాడు కదా. ఆయనే గనక నాకు కనపడితే నేను ఆయనతో వేద్యం ఆడతా. అంటే వేద్యం అంటే గొడవ పడతా, దేవునితో వేద్యం ఆడతా. నాకెందుకు ఇట్లా చేసావు, సర్వశక్తుడు న్యాయం తప్పినట్టున్నాడు, నా బ్రతుకులో ఎందుకు ఇలా చేసావు, నేను దేవుని నిలదీస్తా, వేద్యం ఆడతా అన్నట్లుగా కొన్ని మాటలు మాట్లాడాడు. వాటిలో ఒక మాట ఏంటంటే, యోబు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి నాలుగైదు వచనాలు, అవన్నీ చదవటానికి సమయం లేకపోయినా రెండు మూడు చదువుతాను చూడండి. ఆ తర్వాత యోబు మాటలాడ మొదలుపెట్టి తాను పుట్టిన దినమును శపించెను. యోబు ఇలాగు అనెను, నా తల్లి గర్భద్వారములను అది మోయనందుకును, నా నేత్రములకు అది బాధను మరుగు చేయనందుకు నేను పుట్టిన దినము లేకపోవునుగాక. మగపిల్ల పుట్టినని ఒకడు చెప్పి రాత్రి లేకపోవునుగా చెప్పిన రాత్రి లేకపోవునుగాక, ఆ దినము అంధాకారమగునుగాక. పైనుండి దేవుడు దాన్ని నెంచకుండునుగాక, వెలుగు దానికి ప్రకాశింపకుండునుగాక. ఇలా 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 ఆ అధ్యాయం అంతా చదివితే ఓ రకంగా ఆయాసపడ్డాడు, పరోక్షంగా ఆయాసపడ్డాడు. పరోక్షంగా ఇంకా కొన్ని అధ్యాయాల్లో మనం చూసుకుంటూ వెళ్తే దేవుని దూషించలేదనే కానీ తనకెదురైన కష్టాన్ని బట్టి మనసులో ఎంతో కొంత బాధపడ్డాడు. నిజమే దైవజనమా, మీ జీవితంలోనైనా నా జీవితంలోనైనా దేవుని మీద సనగకపోయినా మనుషులం కదా. ఎందుకు ప్రభువా నాకు ఎట్లా చేసావు, ఎందుకు ప్రభువా నా బ్రతుకులో ఈ కష్టం అనుమతించావు, ఎందుకు ప్రభువా నా బ్రతుకులోనే ఇలాంటివి జరుగుతున్నాయి, ఎందుకు ప్రభువా నన్నే జనుల మధ్యలో అపహాస్యంగా పెట్టు, దేవుని దూషించకపోయినా ఎందుకు ప్రభువా నన్నే ఎందుకు ఎలా చేసావయ్యా, కలిగిన కష్టాన్ని బట్టి మనసులో ఎంతో కొంత ఆయాసపడి ఉంటాం కదా. మీరు ఆయాసపడ్డారో లేదో నాకు తెలియదు, కానీ నా మట్టుకు నేను దేవుని దూషించలేదు. కానీ నా మనసులో సేవా ప్రారంభంలో నేను ఆయాసపడిన దినాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో దేవా నన్నెందుకు నీ సేవకు పిలుచుకున్నావయ్యా, ఆ రోజుల్లో కలిగిన కష్టాలను బట్టి, తెలిసి తెలియక చేసిన కొన్ని పొరపాట్లను బట్టి ఎందుకు ప్రభా ఇలా జరిగింది. కొన్ని సందర్భాల్లో మనస్సులో ఎంత ఆయాసపడిన దినాలంటే నేను అనుకున్నా, సేవకు రావాలనే ప్రేరేపణ నాకు ఎందుకు పుట్టించావయ్యా, నా బ్రతికేదో నేను బ్రతికేవాణ్ణి కదా, నీ సేవకు రమ్మని స్వరం ద్వారా నన్ను ఎందుకు పిలిచావయ్యా, నా ఉద్యోగం ఏదో నేను చేసుకుంటూ నా కుటుంబానికి నేను ఉపయోగపడేవాడిని కదా, నన్ను ఎందుకు సేవకు పిలిచావయ్యా, నా బ్రతికేదో నేను జీవించేవాడిని కదా. ఇంకొక మాట నేను చెప్పలేను.
అది మీతో పంచుకోలేను. నా హృదయంలో ఒకానొక సందర్భంలో దేవుణ్ణి దూషించలేదు, కానీ హృదయం అంతగా కృంగిపోయింది. ఈరోజు నన్ను అడగండి, ఆ దినాలు గుర్తుకొస్తే ఛీ, ఎంత గొప్ప దేవుణ్ణా నా మనసులో ఆయాసపడింది. ఈరోజు అద్భుతకరుడు అంటున్నా, నిజమే. పతనావస్థలో ఉన్న వాళ్ళని లేవనెత్తి పతాక స్థాయికి నిలవబెడతాడు అని ఈరోజు అంటున్నా, నిజమే. కానీ నా కష్ట దినాలు వచ్చినప్పుడు నేను ఆ మాట అనుకోలా అనుకోలా అది గుర్తొస్తే నా మీద నాకు అసహ్యం కలుగుతుంది. ఛీ, ఎంత మంచి దేవుణ్ణా, నా మీద ఎన్ని గొప్ప ప్రణాళికలు నా దేవునికి ఉంటే ఇలాంటి గొప్ప దేవుణ్ణా నా మనసులో నేను ఆయాసపడింది, ఇలాంటి అద్భుతమైన దేవుణ్ణా నా మనసులో నేను సనిగిందని ఆ దినాలు జ్ఞాపకం వస్తే కొన్ని సందర్భాల్లో నా మీద నాకు అసహ్యత కలుగుతుంది. దుమ్ములో పడి ధూళిలో పడి యోబులాగా పశ్చాత్తాపడాలనిపిస్తూ ఉంటుంది. పశ్చాత్తాపడతా కూడా. దైవజన్మ నేనే కాదు, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక భక్తుడు ఆసాపు తన కలిగిన శ్రమకాలంలో తను అనుకున్న మాటలు కీర్తనలు రాస్తూ ఇలా అంటాడు. చూడండి, కీర్తనల గ్రంథం డెబ్భై మూడో కీర్తన రెండు మూడు చరణాలు. నా పాదములు జారుట కొంచెమే తప్పెను, నా అడుగులు జారసిద్ధమాయెను. ఎందుకు? భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా నున్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు. పన్నెండవ వచనంలో, ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకుందురు. నా హృదయమును నేను శుద్ధి చేసుకొనుట, నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుగుకొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే. కారణం, దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయము నాకు శిక్ష వచ్చుచున్నది. చూసారా, కీర్తనకర్త కీర్తనకర్త ఆసాపు భక్తిహీనులను చూస్తేనేమో క్షేమంగా ఉన్నారు, నాకేమో ప్రతిరోజు కష్టమే అయ్యా. ఆపద వెంబడి ఆపద, అల వెంబడి అల, కీడు వెంబడి కీడు. నా బ్రతికేమో ఇలా అయ్యా, వాడు బ్రతికేమో ఇంత హ్యాపీగా ఉందయ్యా. ఎందుకు ఈ హృదయాన్ని శుద్ధి చేసుకోవటం? ఎందుకు ఈ శుద్ధీకరణ కూటాలకు రావటం? ఎందుకు ఈ చేతులు కడుక్కోవటం? ఎందుకు పద్దాకలు ఈ భక్తి, ఈ ప్రార్థన, ఈ ఉపవాసాలు ఎందుకు? అయ్యో నా తప్పుడు ఆలోచన వచ్చింది ప్రభా నాకు విడుదల, ఎందుకు ఈ శుద్ధీకరణ? కాని మాట వచ్చింది ప్రభా నన్ను క్షమించు, ఎందుకు ఈ ప్రార్థన? నేను శుద్ధుడునై ఉండుట వ్యర్థమే, ఎంత భక్తిగా బ్రతికినా నేనేమి ఇట్లా ఉన్నాను, అదిగో భక్తిహీనుడు చూస్తేనేమో అట్లా ఉన్నాడు, వాడికి యాతనే లేదు. మనస్సులో ఆయాసపడ్డాడట కొంత, జారటానికి నా పాదాలు సిద్ధమయ్యాయి. తమ్ముడు చెల్లి, నీ జీవితంలో కూడా ఏదో ఒక సందర్భంలో నీ మ నీ జీవితంలో కలిగిన నష్టాన్ని బట్టి పూర్తిగా దేవుని మీద సనక్కపోయినా ఎంతో కొంత దేవుని మీద ఆయాసపడ్డావు కదూ. ఎవరితోనో పోల్చుకొని భక్తిహీనులను చూసి దేవుడు దేవుడని పరిగెత్తుతున్న నా బ్రతుకులో నాకెందుకయ్యా ఇలా జరిగిందని ఎంతో కొంత ఏదో ఒక సందర్భంలో దేవుని మీద ఆయాసపడి హృదయంలో బాధపడ్డావు కదూ. ఓ మాట, నేనెప్పుడు దేవుని మీద కొంత కూడా ఆయాసపడలేదన్నా, ఆయన ఏ స్థితి అనుమతించినా నూటికి నూరు పాళ్ళు నేను సంతోషంగానే ఉన్నాను, నేను ఎప్పుడు ఆయాసపడలేదన్నా అనేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. లేదన్నా సనకపోయినా కొంచెం మనసులో ఆయాసపడ్డానన్నా అన్నవాళ్ళు ఉంటే అది కూడా కామెంట్లో రాయండి. దరిదాపుగా యోబు గారి పరిస్థితి కూడా అదే. దేవుని దూషించలేదు, సనగలేదు, కానీ మనసులో మాత్రం ఆయాసపడ్డాడు. ఇప్పుడు ఆ యోబు జీవితం ఏమైందో తెలుసా? తాను ఎంత కోల్పోయాడో, కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు దేవుడిస్తే, దేవుడు నాకు కనపట్లేదు అని అనుకున్న యోబుకు దేవుడు ప్రత్యక్షమై ఐదు అధ్యాయాల సుదీర్ఘ వర్తమానం, నాలుగు అధ్యాయాలు అయిపోయినాయి, నలభై రెండవ అధ్యాయం ఐదవ అధ్యాయం వరకు దేవుడు మాట్లాడితే అప్పుడు దేవుని పాదాల మీద పడి అంటాడు, ఛీ, నీలాంటి మంచి దేవుణ్ణి గూర్చి ఇంత చెడ్డగా ఆలోచించానయ్యా, నీలాంటి గొప్ప దేవుణ్ణి గూర్చి నేను ఇలా చెడ్డగా ఆలోచించానయ్యా, నీకు కీడు చేయటం చేత కదయ్యా, నేను నమ్ముకున్న వాళ్ళను చేయి విడిచిపెట్టవయ్యా.
నువ్వు సమస్త క్రియలు చేయగలిగిన వాడవని ఇప్పుడు నాకు అర్థమైందయ్యా. ఎంత అర్థమైనా ఎంత అర్థమైన ఉపయోగం ఏముంది? నీ మీద మనసులో ఆయాసపడ్డా కదా, ఇలాంటి గొప్ప దేవుణ్ణి గురించి నేను ఆయాసపడ్డానని యోబు తను తను అసహించుకుంటున్నాడు. అయ్యో ఈ దేవుని గూర్చి ఎలా అన్నానని దుమ్ములో ధూళిలో పడి పశ్చాత్తాపడుతున్నాడు. శ్రమల కొలిమిలో కొట్టబడుతున్న తమ్ముడా, చెల్లి, నా భక్తి ఏమైపోయింది? నా ప్రార్థన ఏమైపోయింది? నా ఉపవాసాలు ఏమైపోయాయి? నా జాగరణాలు ఏమైపోయాయి? దేవుని సన్నిధిలో నేను కార్చిన నా కన్నీటి చుక్కలు ఏమైపోయాయి? మందిరము పరిచర్య, మందిరము పరిచర్య అని ఇరవై నాలుగు గంటల మందిరం కొరకు పరిగెత్తుతూ నా చెమటోడ్చానే, నా ప్రయాసం అంతా ఏమైపోయింది? దేవుడు మర్చిపోయినట్లున్నాడు అని ఒకవేళ ఈరోజు అనుకుంటున్నావా? ఒకరోజు రాబోతుంది, కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు దేవుడు ఇవ్వబోతున్నాడు. కోల్పోయిన దానికి ప్రతిగా రెండంత దీవెన నీ పిల్లల తలల మీద దేవుడు కుమ్మరించబోతున్నాడు. అది నీ కళ్ళతో చూసిన తర్వాత, అది నువ్వు అనుభవిస్తూ ఉన్న తర్వాత యోబులాగే కూర్చొని, ఛీ, నిన్ను గూర్చి నేను ఇలా అనుకున్నానయ్యా, ఛీ, అప్పుడు అట్లా అనుకోకుండా ఉండాల్సిందయ్యా, నేను తప్పు చేసే యేసయ్యా, నేను తప్పు చేసే యేసయ్యా, నేను పొరపాటుగా ఆలోచించే యేసయ్యా, నన్ను క్షమించేసయ్యా అని నువ్వు పశ్చాత్తాపడేటట్లుగా వేడుకతో నా దేవుడు నిన్ను నిలవబెడతాడు. ఆ దినాలు నిశ్చయంగా నీ బ్రతుకులో దేవుడు అనుమతిస్తాడు. యోబు జీవితంలో ఇవన్నీ ఎందుకు ఇచ్చాడో తెలుసా? రాబోయే కాలములో శ్రమల మధ్యలో కొట్టుమిట్టాడే వ్యక్తులకు ఊరటనివ్వటానికి, యోబు బ్రతుకు ఒక సాక్ష్యంగా ఉండటానికి. యోబు బ్రతుకులోనే శ్రమలు వచ్చాయి, నా బ్రతుకులో రాకుండా ఉంటాయా? ఎంత ధైర్యం! యోబు కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు దేవుడిచ్చాడు, నాకు దేవుడిస్తాడు. ఎంత గొప్ప నిరీక్షణ! నీ శ్రమ రాబోయే తరాలకు సాక్ష్యంగా మార్చటానికే నీకు ప్రతి శ్రమను అనుమతించాడు. కోల్పోయిన దానికి ప్రతిగా రెట్టింపు దేవుడు అనుగ్రహిస్తాడు. మనసులో ఎక్కడో ఆయాసపడుతున్న బిడ్డ, నిశ్చయముగా నీ కన్నీళ్లు దేవుడు తుడిచి, ఇంత గొప్ప దేవుని గూర్చా నేను ఇలా అనుకుందని నిన్ను చూసి నువ్వు అసహ్యపడేటట్లుగా, బూడిదలో పడి పశ్చాత్తాపడేటట్లుగా, ఒక వేడుకగా యోబును నిలవబెట్టినట్లుగా నిన్ను నా దేవుడు నిలవబెట్టునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను మీ కొరకు. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి.
సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. భక్తుడు యోబు నాయనా సిగ్గుపడుతున్నాడు, తను తాను అసహించుకుంటున్నాడు, దుమ్ములో ధూళిలో పడి పశ్చాత్తాపడుతున్నాడు. నమ్మదగిన దేవుడు, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో నిశ్చయంగా నువ్వు కార్యం చేయుదువుగాక. ఎప్పటికీ ఎన్నటికీ మా భక్తి మా ప్రార్థన వ్యర్థం కాదయ్యా. భక్తి ఎప్పటికీ వ్యర్థం కాదయ్యా. ప్రార్థన ఎప్పటికీ వ్యర్థం కాదయ్యా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో నూరంతల ప్రతిఫలం మీరు దయచేయుదురుగాక. నూరంతల దీవెన మీరు అనుగ్రహించుదురుగాక. మా ప్రార్థన మీరు విన్నందుకై స్తోత్రాలు. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ ఉన్నాను. ఏ చెల్లి చెదిరిన హృదయంతో, బ్రద్దలైన హృదయంతో ఈ వాక్యం విందో, ఏ తమ్ముడు వింటున్నాడో, ఏ తండ్రి వింటున్నాడో, వాళ్ళ హృదయాలు కట్టబడునుగాక. వాళ్ళ హృదయాలు ధైర్యాన్ని పొందుకొనుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. విన్న వర్తమానం మీ స్నేహితులకు, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you.